త్వరలో జరగబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికలపై ప్రధాన పార్టీలు ఫోకస్ చేస్తున్నాయి. ఇప్పటికే ఆశావాహులు పోటీ చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. Congress, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుండటంతో ఆయా పార్టీల మద్దతుదారులకు ట్రయాంగిల్ ఫైట్ నెలకొనే అవకాశం ఉంది. కొన్ని నెలల్లోనే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవీకాలం ముగియనుంది. అయితే Congress పార్టీ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి టికెట్ ఇస్తుందా లేదా అనేది మాత్రం ఆసక్తిగా మారింది. Congress అధికారంలో ఉండటం, గ్రాడ్యుయేట్ సెగ్మెంట్ పరిధిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉండటంతో కలిసి వస్తుందని ఆశావాహులు భావిస్తున్నారట. దీంతో టికెట్పై ఆశలు పెరుగుతున్నాయి. అయితే Congress కొత్త వారికి అవకాశం ఇస్తుందా లేదా జీవన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తుందా అనేది స్పష్టత రావాల్సి ఉంది. గతంలో కంటే పార్టీ బలం పుంజుకోవటంతో ఈసారి బలమైన అభ్యర్థికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని భారతీయ జనతా పార్టీ ప్లాన్ చేస్తోంది. ఈసారి బీజేపీలోనూ ఆశావాహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. ఇక బీఆర్ఎస్లోనూ ఆశావాహులు ఎక్కువగానే ఉన్నారు. అయితే బీఆర్ఎస్లో గెలిచే వారికి టికెట్ ఇచ్చి వారికి సపోర్టుగా ముమ్మర ప్రచారం సాగించేలా ప్లాన్ చేస్తోందట. ప్రధాన పార్టీలు గెలుపు గుర్రాలను బరిలోకి నిలపాలని ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తుంటే ప్రముఖ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీకి సై అంటున్నారట. అయితే జాతీయ పార్టీలు టికెట్ ఇస్తే బరిలోకి దిగుతానని స్పష్టం చేస్తున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారి రసవత్తరంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులకు పోటీగా ఇండిపెండెంట్ అభ్యర్థులు బరిలోకి దిగే అవకాశం ఉంది. మరి టికెట్ ఇవ్వకపోతే సిట్టింగ్ ఎమ్మెల్సీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఉత్తర తెలంగాణలో ఈ ఎన్నికలు కీలకంగా మారనున్నాయి. ఇక్కడ మూడు పార్టీలు బలంగా ఉన్నాయి. అంతేకాకుండా మూడు పార్టీల కీలక నేతలకు సవాలుగా మారనున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో Congress పైచేయి సాధించగా బీజేపీ ఎంపీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ పరిధిలో నాలుగు ఎంపీ సీట్లు గెలిచి సత్తాను చాటింది. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చినా ఎంపీ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. దీంతో ఈ మూడు పార్టీలకు ఈ ఎన్నికలు కీలకంగా మారాయి.